బుల్లి కథలకు సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ తమాషా కథలు వినండి మరి.
సరైనతీర్పు. ఒక గ్రామంలో ఒక రైతు దగ్గర బాగా బలిసిన గొర్రె ఉండేది. దాని మీద ఆ ఊళ్ళోనే ఉండే కొందరు తుంటరి వాళ్ల దృష్టి పడింది. ఒకనాడు రైతు వేరే ఊరికి ఏదో పని మీద వెళ్ళాడు. అదే అదునుగా తీసుకుని తుంటరి వాళ్ళంతా కలిసి అతడి గొర్రెను ఊరి బయట చెరువు గట్టును ఉన్న మర్రి చెట్టు కిందకు తీసుకుపోయి అక్కడే దాన్ని కూరనుకుని తినేశారు. రైతు ఊరి నుంచి తిరిగి వచ్చి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. తుంటరి వాళ్ల మీద ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి వాళ్ళని పిలిపించి సంజాయిషి అడిగాడు. రైతు చెప్పేవన్నీ అబద్ధాలే అని డబాయించి చెప్తే సరిపోతుందని ముందే అనుకున్న విధంగా తుంటరుల్లో ఒకడు లేచి, ఏలినవారు చిత్తగించాలి, ఈ మనిషి మాటలన్నీ అబద్ధాలే, ఇతడికి అసలు గొర్రె లేనే లేదు, మా ఊళ్ళో అసలు చెరువు లేదు, మర్రి చెట్టు అంతకంటే లేదు అన్నాడు. రైతు దానికి మండిపడి, మొన్న అష్టమి నాడు నేను ఊరు వెళ్ళినప్పుడు నా గొర్రెను ఊరికి తూర్పుగా ఉన్న చెట్టు దగ్గర మీరందరూ వండుకు తినలేదా అని అడిగాడు కోపంగా. దానికి ముద్దాయి మరింత వినయంగా, అయ్యా, ఈయన మాట ఒక్కటి నమ్మడానికి లేదు, అసలు మా ఊరికి అష్టమి లేదు, తూర్పు లేదు, ఇక మేము గొర్రెనెట్టా తిన్నట్టు అని అడిగాడు. న్యాయాధికారికి ఆ మాటలతో ముద్దాయిలే దొంగలని అబద్ధాలు ఆడుతున్నారని రూఢిగా తెలిసిపోయింది. ఆయన వాళ్ళ మీద మండిపడి ముద్దాయిలతో మరొక గొర్రె, నష్టపరిహారం కింద పది వరహాలు రైతుకి ఇప్పించాడు.
ఫ్రెండ్స్, ఇలాంటి తమాషా కథలు మరిన్ని వినాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తు నొక్కండి. కథ రాగానే మీకే తెలుస్తుంది.